కుమార్ గారు జనరల్ గా మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయాలి అంటే హౌ క్వాలిఫికేషన్స్ తో నేను మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయాలి కొన్ని అవార్డ్స్ కొన్ని రివార్డ్స్ అండ్ కొన్ని అడ్వెంచర్స్ కొన్ని కాదు చాలా ఎక్కువ అడ్వెంచర్స్ ఆల్మోస్ట్ కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు ట్రావెల్ చేశారు కదా బుల్లెట్ మీద అప్పుడే తీసుకున్న ఫ్రెష్ బుల్లెట్ మీద చేశారా లేదండి ఇట్స్ ఇట్స్ ఓల్డ్ ఓల్డ్ బుల్లెట్ బుల్లెట్ మోడల్ ఓకే సో మీద అడ్వెంచర్ ఎలా హౌ ఇట్ ఈ పాసిబుల్ అంటే దీనికి ఒక బ్యాక్ స్టోరీ ఉంది యాక్చువల్లీ సో నేను ఈ రైడ్ స్టార్ట్ చేసినప్పుడు స్పెషల్ ఏంటంటే నేను కూడా పెద్ద బైక్ తీసుకొని చేద్దాము నాకు ఉండే నాకు నేను లేటర్ ఆన్ రియల్ అంటే ఫ్రెండ్స్ కూడా అడగడం జరిగింది వాళ్ళ బైక్స్ పైన వెళ్దాము అనే మైండ్ సెట్ ఉంది నాకు ఎందుకంటే పర్ఫార్మెన్స్ కావాలి కొంచెం ఫాస్ట్ కూడా ఉండాలి కదా అని చెప్పేసి అంటే బుల్లెట్ హాజ్ స్పీడ్ అనేది ఒక వన్ ట్వంటీ వన్ టెన్ కంటే ఎక్కువ బోలేం దాని మీద వచ్చా కాన్స్టెంట్ మెయింటైన్ అంటే ఆ పేజ్ పెట్టుకుని కవర్ చేయవచ్చు లేదన్న క్వశ్చన్ మాకు ఉండే నాకు నా బైక్ వీక్ అది అని చెప్పేసి నేను చాలా అనుకుంటుండే బట్ లేటర్ ఆన్ అనిపించింది వై నాట్ ఐ డూ ఇట్ ఆన్ మై బైక్ ఓన్లీ టు ప్రూవ్ దట్ బైక్ ఇస్ నాట్ ఇంపార్టెంట్ సో ఆ క్వశ్చన్ రేజ్ చేయగానే దెన్ ఐ రియలైజ్ ఎందుకంటే అది ఎవరికి డ్రీమ్ కన్యాకుమారి కశ్మీర్ చేయడం అనేది పెద్ద డ్రీమ్ చాలా తక్కువ ని సో నేను చాలా మంది ఏమనుకుంటారంటే అగ్రెసివ్ రైడింగ్ తోటి హండ్రెడ్ అవర్స్ అనుకుంటారు కానీ అస్సలు కాదు మార్నింగ్ త్రీకి అట్లా రైట్ స్టార్ట్ చేస్తుండే నేను నైట్ టెన్ టెన్ థర్టీకి రైట్ క్లోజ్ చేస్తుండే సో డేకి ఇన్ని కిలోమీటర్స్ అని పెట్టేసుకుంటుండే నేను సో ఆ బేసిస్ పైన ఐ డి కనీక మాట కాశ్మీర్ సో బైక్ ఏంటంటే దట్స్ స్పెషల్ బైక్ అంటే మా డాడీ గిఫ్ట్ ఇచ్చారు కాబట్టి అది అలానే నడుస్తూ వచ్చింది అండ్ దట్స్ అ స్పెషల్ బైక్ ఇప్పుడు నాకు అది ఎక్కడ పోయినా కూడా చాలా బాగా యూనిక్ ఉంటుంది అది ఆ ట్యాంక్ మీద కూడా మొత్తం నా లైఫ్ స్టోరీ ఉంటుంది దాని మీద పెయింటింగ్ అంతా సో అనుకున్నాను ఐ మీన్ వన్ ఐ డిడ్ దాట్ నాకు అనిపించింది బైక్ ఈజ్ నాట్ ఇంపార్టెంట్ మనకి జస్ట్ జీల్ ఒక చేయొచ్చు వచ్చేస్తుంది మనకి ఇలాంటి జీల్స్ మీ దగ్గర నేను చాలానే చూసాను బికాస్ ఏంటి అంటే ఒక మనిషి ఏదైనా అచీవ్ చేయాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా గురించే చెప్తాను ఈవినింగ్ వరకు షూట్స్ ఉన్నాయి అనుకోండి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇఫ్ ఐ వాంట్ టు గో ఫర్ ఎనీథింగ్ లైక్ ఎనీ వర్కౌట్ ఆర్ జిమ్ ఏదైనా చేద్దాము అనుకుంటే అబ్బా ఇప్పటి వరకు కంప్లీట్ గా కష్టపడి కదా చాలా రేపు నుంచి వెళ్దాం వాళ్ళని పోస్ట్ పోన్ చేయడం నాకు చాలా అలవాటు బట్ ఇన్ యువర్ థింగ్ వెరీ ఇన్స్పిరేషనల్ ఏంటి అంటే దీన్ని ఏదో చెప్పాలి అని కాదు ఫిజికల్గా మీరు ఛాలెంజ్ తీసుకొని ఉన్నారు అయినప్పటికీ కూడా యు ఆర్ డూయింగ్ మోర్ వర్కౌట్స్ సో మెయింటైనింగ్ ది బాడీ అండ్ బైక్ మీద అలా ఉండి కూడా మీరు తిరగడం అండ్ వాట్ యు ఆర్ డూయింగ్ వాట్ యుర్ డన్ విత్ అగ్ని నా అగ్ని పరీక్ష సో ఇవన్నీ నాకు చూసినప్పుడు బచ్చి అసలు నిజంగా లైఫ్లో ఏదైనా సాధించాలి అంటే అసలు ఇలాంటివన్నీ అడ్డు అడ్డు కాదేమో అనిపించింది అవునా అవును సో బేసికల్ ఏం లేదండి సో మనము యు హ్యావ్ టు డూ హార్డ్ వర్క్ ఇన్ యువర్ లైఫ్ సింపుల్ అంటే మన రొటీన్ మనం సెట్ చేసుకున్నాం అనుకోండి ఛాన్స్ వచ్చినప్పుడు అది ఉపయోగపడుతుంది దేనికన్నా పర్లేదు ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకోండి త్రీ మంత్స్ బ్యాక్ ఐ వాస్ లిటరలీ ఆల్మోస్ట్ వన్ టెన్ కేజీస్ ఉండే నేను నేను నవంబర్కి బాడీ బిల్డింగ్ ప్లాన్ చేసుకొని వన్ టెన్ కేజీస్కి బల్క్ అయ్యాను నేను అండ్ వెన్ అగ్ని పరీక్ష ఇట్లా ఉంది అదని తెలిసినప్పుడు అప్లికేషన్ వేసినాక దెన్ మై మైండ్ వాజ్ లైక్ ఇప్పుడు నేను కట్ డౌన్ చేయాలి ట్వంటీ కేజీస్ అది ఎట్లానే నాకు అర్థం కాలేదు మీకు ఎంత టైం ఉండింది మీరు వన్ నాట్ ఎయిట్ కేజెస్ ఉన్నప్పటికీ అండ్ మంత్స్ ఉండి వన్ అండ్ ఆఫ్ టూ మంత్స్ ఉండే నాకు వన్ అండ్ ఆఫ్ టూ మంత్స్ మీరు ట్వంటీ కేజీస్ ఆల్మోస్ట్ అప్పటికి కొంచెం కటింగ్ ఫేజ్ లో స్టార్ట్ చేశాను అప్పటికి కానీ ఏంటంటే ఒకసారి ఇంకా నాకు వన్ అండ్ ఆఫ్ మంత్ ఉంది ఐదు అన్నప్పుడు ఇక అగ్రెసివ్ దాని మీద స్టార్ట్ అయిపోయాను అంటే డైలీ మార్నింగ్ ఇప్పుడు నేను ఐఎమ్ లో వర్క్ చేస్తుండే బెంగళూరులో ఉంటుండే ఒక్కడే ఉంటుండే సో లిటరలీ మార్నింగ్ నా డైలీ రొటీన్ చెప్తాను అసలు మార్నింగ్ ఫైవ్ కేస్తుండే ఫైవ్ థర్టీకి ఐ యూస్ టు ట్రావెల్ నైన్ కిలోమీటర్స్ గో టు జిమ్ వర్క్అవుట్ దేర్ ఐ కమ్ బ్యాక్ బై ఎయిట్ థర్టీ ఐ యూస్ టు కుక్ ఫుడ్ ఫర్ మై సెల్ఫ్ లిటరలీ ఇట్లా బీన్స్ ఎగ్స్ బాయిల్డ్ ఫిష్ ఉంటుండే సో ఫిష్ ఆల్మోస్ట్ లైక్ ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా తింటుండే జస్ట్ జస్ట్ అండ్ పేపర్ వేసేసుకొని బాయిల్ చేసుకొని తినేస్తుండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కి ఆ బ్రేక్ఫాస్ట్ కి గాని అట్లా సో దట్ వాస్ మై బ్రేక్ఫాస్ట్ మళ్ళీ లంచ్ లో ఐ యూస్ టు హావ్ సమ్ సూప్ ఆర్ మళ్ళీ డిన్నర్ కి వచ్చేసరికి లైట్ ఫుడ్ సో ప్రాపర్ హోల్ ప్రోటీన్ పైన ఉండి అట్లా టూ మంత్స్ చేస్తే అండ్ బ్లాక్ కాఫీస్ ఎక్కువ మటుకు సో ఇట్ ఇస్ వెరీ ఎనర్జెటిక్ కదా సో అట్లా చేస్తూ ఆల్మోస్ట్ టూ మంత్స్ కి వచ్చేసరికి ఐ హావ్ గాన్ నౌ వి నౌ ఐ యామ్ అరౌండ్ 88 kg సో సంథింగ్ నౌ బా విత్ ఇన్ టూ మంత్స్ విత్ ఇన్ టూ మంత్స్ ఎన్ని kg ఓవరాల్ గా

ఏ బ్యాలెన్స్ చేసుకోవడం అనేది అంటే కొంచెం టైం దొరికినా కూడా ఈ రోజు నాకు వన్ అవర్ టైం దొరికింది జిమ్ వెళ్ళే ఆప్షన్ లేకపోయినా కూడా ఎలా వస్తుంది వెళ్ళి చేసుకొని రావడము దట్ ఈ అవుతుంది అవ్వదని కాదు బట్ వాట్ యూ ఈట్ ఈస్ మోర్ ఇంపార్టెంట్ చాలా మంది మనం సెవెంటీ పర్సెంట్ మన ఫుడ్ ఇంటేక్ థర్టీ పర్సెంట్ ఈజ్ యో వర్క్అవుట్ ఫుడ్ ఎక్ ప్రాపర్ లేదనుకోండి మీరు ఎంత వర్కౌట్ చేసినా వేస్ట్ మనం చేస్తున్నాం క్యాలరీస్ పైన తింటున్నాము కానీ బయట ఏదో తింటున్నాము అంటే పాయింట్లకు రాదు దానివల్ల బాడీలో రకరకాలుగా ఉంటుంది కదండి ఉంటది తప్పదు సో ఇట్స్ డీటాక్స్ లాగా పనిచేస్తే కొన్నిటికి అట్లా

టిక్ గా ఇది కొత్తగా నేను ఫిట్నెస్ లో ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఉన్నాను ఐ యూస్ టు వర్క్అౌట్ అంటే నా మజల్ మెమరీ ఉంది నాకు ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి అది ప్రాబ్లమ్ గానీ ఆల్రెడీ టెన్ ఇయర్స్ నుంచి చేస్తూ వస్తున్నా కాబట్టి నాకు అది ఈజీ నాకు సో మజల్ మెమరీ అని మనకు ఒకటి ఉంటది సో వన్స్ మనం ఆల్రెడీ కొద్దిగా బాడీ బిల్డింగ్ చేసి వదిలేసినా కూడా యూ నో వాట్ ఆర్ యువర్ పాజిటివ్స్ వాట్ ఆర్ యోర్ నెగిటివ్స్ ఇన్ యూర్ బాడీ అని చెప్పేసి సో మెయిన్ దాని మీద మనం సో అట్లా సో ఫైనలీ వితిన్ ఇన్ టూ మంత్స్ ట్వంటీ కేజెస్ తగ్గారు దాని వల్ల నిజంగా అంటే మనలో మన వాటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండదా నాకైతే సైడ్ ఎఫెక్ట్ అయితే రాలేదు ఇప్పటి వరకు అంటే సైడ్ ఎఫెక్ట్స్ యూ గెట్ యాంగర్ ఇష్యూస్ అ అలాట్ ఫస్ట్ థింగ్ డైట్ లో ఉన్నప్పుడు యాంగర్ అన్కంట్రోలబుల్ ఉంటుంది ఇరిటేషన్ ఎక్కువ ఉంటుంది బట్ లక్కీలీ మీరు ఎలోన్ గా ఉన్నారు కాబట్టి పెద్దగా ఎవరి మీద చూపించలేదు చూపించినా కానీ ఫోన్ లో చూపించే వాళ్ళేమో

ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి